హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాటేరు మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తీస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తారని. మరి అన్నవారు ఈరోజు కదిరి కదిరి ఇక్కడ చూడండి, హోండా షోరూమ్ ఎదురుగా, ఇక్కడ సుజుకి ఎదురుగా ఈ ఒక్క వెహికల్ డెలివరీ తీసుకుంటున్నా. భారతీ ఈకో, ఈకో అంటే ఒక క్లారిటీ అండి. పదమూడు మోడలు, కేఏ రిజిస్ట్రేషను. మరి అన్నవారు ఇష్టపడి ఈ ఒక్క వెహికల్ ఇస్తున్నారు. మరి ఇంతకు ముందు ఆర్టీఓ, పోలీస్, ఫైనాన్స్ వర్గంగా ఏమున్నా అన్నవారికి వర్తిస్తాయి. మరి ఈ రోజు నుండి మళ్ళీ అయినా నాకు వర్తిస్తాయి. మరి ఇప్పుడే చెప్తారు, అన్న మీరు ఇష్టపడి ఇస్తున్నారా వెహికల్ అయితే రిటర్న్ మళ్ళీ ఇది ఉండదు కదా. మరి నేను ఇష్టపడి తీసుకుంటున్నా. ఈ ఒక్క వీడియో మీకు నచ్చినట్లయితే నైటు పగులు నిద్రాగారాలన్నీ వదిలేసి నేను ఇక్కడ కదిరి మధ్య మార్గంలోకి వచ్చి ఈ ఒక్క వెహికల్ డెలివరీ తీసుకుంటున్నా. మారుతి ఈకో ఎవరికి అత్యవసరమైనా కూడా ఫోన్ చేయండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మనది ఒక ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, మోజు, ఫేస్బుక్లో వీడియోలన్నీ వైరల్ అవుతుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి. ఇరవై ఐదో తారీఖు మరి పదో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రము ఐదు ఆరు గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.